కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా విద్యా సంస్థల్లో నిర్వహిస్తున్న అపార్ ఐడి కొరకు విద్యార్థుల సమాచారాన్ని చదువుతున్న విద్యా సంస్థల్లో తెలియజేయాలని ఎంఈఓ బ్రహ్మం తెలిపారు. తప్పనిసరిగా విద్యార్థి పూర్తి సమాచారం అందించాలని విద్యార్థుల తల్లిదండ్రులకు సూచించారు. విద్యార్థుల భవిష్యత్తు, విద్యాభ్యాసం ఉన్నత స్థాయి వరకు అపార్ ఐడి ఉపయోగం ఉంటుందని తెలిపారు. అపార్ ఐడి గురించిన పూర్తి వివరాలను ఈ సందర్భంగా ఎంఈఓ బ్రహ్మం తెలిపారు.
నంద్యాల మండలంలో ఉన్నటువంటి వివిధ పాఠశాలలో, అంటే ప్రభుత్వం కావచ్చు, మున్సిపల్ కావచ్చు, గవర్నమెంటు, అలాగే ప్రైవేటు, ఎయిడెడ్, ఈ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అలాగే కాలేజీలలో అంటే గవర్నమెంటు, ప్రైవేట్ కాలేజీలలో చదివేటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మనకు ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తు కోసము అపార్ ఐడి అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అపార్ అనేటువంటిది విద్యార్థులకు చాలా ముఖ్యమైనటువంటి ఐడి ఇది. ఎందుకంటే వారి యొక్క హయ్యర్ క్లాసెస్ చదివేంత వరకు కూడా వాళ్ళ యొక్క రికార్డ్స్ అన్నిటి కూడా ట్రాక్ చేయడానికి ఈ అపార్ ఐడి అనేది చాలా ఉపయోగపడుతుంది. అసలు అపార్ అనేటువంటిది వాళ్ళకు చాలామంది తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు. అపార్ అంటే Automated Permanent Academic Account Registry అంటారు దీన్ని. అంటే ఈ అపార్ అనేటువంటి నంబర్ ఒక్కసారి జనరేట్ అయిన తర్వాత, పిల్లవాడు ఎల్కేజీ, యూకేజీలలో జనరేట్ అయిన తర్వాత డిగ్రీ కాలేజీ, పీజీ పోయేంత వరకు కూడా అనుసంధానంగా ఆ రికార్డులన్నిటికీ అనుసంధానంగా తల్లిదండ్రులు తెలుసుకోవడానికి ఇది ఈజీగా ఉపయోగపడుతుంది, యాక్సెస్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే ప్రైవేట్ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ఏవైనా కానీ విద్యార్థి యొక్క ఆ టోటల్ ఎడ్యుకేషన్కి సంబంధించి స్కాలర్షిప్లు కానీ, వారు సాధించిన విజయాలు కానీ, అవార్డ్స్ కానీ, ప్రైజెస్ కానీ, ఇలాగ ఏ దేనికి విద్యకు సంబంధమైనటువంటి అన్ని విషయాలు కూడా తల్లిదండ్రులు ఈజీగా తెలుసుకోవడానికి మనకి ఈ అపార్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరికీ నా యొక్క ముఖ్య మనవి ఏంటంటే, ఇప్పుడు వస్తున్నటువంటి సమస్యలు, ఇప్పుడు ఈపీ ముఖ్యంగా పిల్లవాడిని స్కూల్లో చేర్పించిన తర్వాత పిల్లవాడి యొక్క కరెక్ట్ డీటెయిల్స్ అనేటువంటివి రికార్డులలో నమోదు చేపించాలి తల్లిదండ్రులు. తల్లిదండ్రులకు ఎంత పనులున్నా కానీ రేపు 26-27 విద్యా సంవత్సరానికి కూడా నేను చెప్తున్నాను, మీరు తల్లిదండ్రులు మీ పిల్లలను పాఠశాలలో 5 సంవత్సరాలు ఏ పిల్లవాడైతే నిండినాయో ఆ పిల్లవాడిని మీరు 1వ తరగతిలో చేర్పించే ముందు కానీ, ఎల్కేజీ యూకేజీలలో చదివించేటప్పుడు కానీ ఆ పిల్లల యొక్క పూర్తి డీటెయిల్స్ అనేటువంటి రికార్డులో పర్మనెంట్గా ఉండే విధంగా మీరు సమాచారాన్ని పాఠశాల యాజమాన్యానికి ఇవ్వాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఒక తండ్రి పేరు అంటే ఇంటి పేరు ఎక్కడ కూడా పొరపాటు లేకుండా స్పెల్లింగ్తో సహా, అలాగే తల్లి పేరు, తర్వాత పిల్లవాడి యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే క్యాస్ట్, అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాకపోతే ఆ క్యాస్ట్ అనేటువంటిది మీరు పర్ఫెక్ట్గా క్యాస్ట్ సర్టిఫికేట్ రిజర్వేషన్ ఉన్నటువంటి వాళ్ళు అయితే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ సదరు ఎంఆర్ఓ గారి చేత మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రకారం రికార్డులో నమోదు చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, పిల్లవాడు జన్మించిన తర్వాత మీరు ఆ సంబంధిత ఎంఆర్ఓ మండల కార్యాలయం ద్వారా కానీ, సచివాలయం ద్వారా కానీ, మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా కానీ మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటే వన్స్ అది రికార్డులలో ఆ డేట్ ఆఫ్ బర్త్ను నమోదు చేయడానికి సులభంగా ఉంటుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది పిల్లవాడి యొక్క జీవితకాలం అంతా కూడా ఉపయోగపడుతుంది.